Bigg Boss house లో ఇప్పటికే నామినేషన్ ప్రక్రియ పూర్తవడంతో eleventh week captaincy contender task అయితే హౌస్ లో మొదలైపోయింది. టీచర్స్ అంటూ ఈ టాస్క్ లో అయితే స్టూడెంట్స్ లోనే ఒకరు టీచర్ గా మారాల్సి ఉంటుంది. అలా మాస్టర్ చెప్పే మాటలన్నింటినీ స్టూడెంట్స్ వినాల్సి ఉంటుంది. ఇక శివాజీ అయితే ఆ స్టడీ క్లాస్ని మొత్తం పూర్తిగా డ్రామా యాక్టింగ్ క్లాస్గా మార్చేశాడు. ఇక శివాజీ అమర్తో డిస్కస్ చేస్తూ ఉంటాడు, నువ్వు ఏ కంటెంట్ మీద చేయాలనుకుంటున్నావురా అంటూ. మరొక వైపు ప్రశాంత్ అయితే వచ్చి, అన్నా నేను ఏ విషయం పైన యాక్ట్ చేయాలన్నా అంటే నువ్వు కామెడీ ఎరగదీశారా అంటే ఓకే అన్నా అదే చేస్తా అంటాడు. ఇక అందరి దగ్గరికి వెళ్ళి నా ప్లేస్ ఇవ్వు అంటే నేను ఇవ్వను నీకు నా ప్లేస్, ఇది నా మొదటి ప్లేస్ నేనే తీసుకుంటా అంటూ అసలైన స్కూల్స్లో ఎలా అయితే బెంచెస్ కోసం గొడవలు పడుతూ ఉంటారో ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. అంతలోనే బోలా అయితే టీచర్గా రాగానే యావర్ పల్లవి ప్రశాంత్ వీరందరూ బెంచుల పైకి ఎక్కి రచ్చరచ్చ చేస్తూ కనిపిస్తున్నారు. ఎప్పుడు సీరియస్ క్యాప్టెన్సీ టాస్క్ లేనే ఈసారి సందడిగా చేద్దాము అంటూ బిగ్ బాస్ అయితే మంచి ప్లాన్ వేసేశాడు ఫ్యామిలీ వీక్లో.